ఈరోజు గతంలో మద్యం గురించి కూడా మీరు మాట్లాడినారు. ఎక్కడ చూసినా మద్యం వేరులో పారుతుందనేసి. మేము మేము అధికారంలోకి వస్తే మద్యం లేకుండా చేస్తాం, మద్యాన్ని మేము నియంత్రిస్తాం, స్వచ్ఛమైన మద్యం ఇస్తామని చెప్పారు. ఈ రోజు ఎక్కడ చూసినా వీధికి ఒక బెల్ట్ షాప్ పెట్టి పేద ప్రజల రక్త మానాలు తీసుకుంటే కొల్లగొడుతున్న నాయకులు మీరు, కూటమి నాయకులు. ఇది సరైన పద్ధతి కాదనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తెలియజేస్తున్నాం. ఈ రోజు భూమన అవినాష్ రెడ్డి గారు నిన్న ఒక ఆరోపణ చేశారు, కరెంటు ఛార్జీలు పెంచారు. ఈ పెంచిన ఛార్జీల వల్ల సామాన్య ప్రజలు, రైతులు, కార్మికులు వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారనేసి మీకు కనువిప్పు కావాలనేసి ఆయన నాటక ప్రదర్శన ద్వారా ప్రజలకు తెలియజేస్తారు. ఆ రోజు తెలంగాణలో ఈ నాటకాల ద్వారానే తెలంగాణ వచ్చింది. కూటమి నాయకులారా మీరు గుర్తు పెట్టుకోండి. నోరుంది కదా అనేసి, నాలుకుంది కదా అనేసి ఏది పడితే అది మాట్లాడితే కబడ్దారని తెలియజేసుకుంటూ ఇంకొకసారి మా నాయకుల మీద, కార్యకర్తల పైన అవాకులు చవాకులు పేలితే తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీకు ఇకనైనా మీరు ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయండి. మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించండి. కానీ వ్యక్తిగత విమర్శలు జోలికి వస్తే చూస్తూ ఊరుకునే దానికి మేము సిద్ధంగా లేవనేసి తెలియజేస్తున్నాం.